లేదండి.
Bapatla ఎక్కడ?
Bapatla లోను కొట్టవారి బజార్
కోటరావు బజార్.
కాదు, మనకి గడియారం ఏంది మర్చిపోతుంది. బస్ స్టాండ్లో ఉందా? ఆ బారికి దారి ఉంది వస్తుందా? ఆ దారి వస్తేనే అక్కడే భీమారపల్లి.
భీమవరపాలెం. భీమవరపాలెంలో ఎక్కడ?
ఆయన చాలా 5 సంవత్సరాల నుంచి ఉంటున్నారు.
అక్కడే ఉంటున్నారు.
అక్కడే ఉంటున్నారు వాళ్ళు.
సరే, మీకు పిల్లలు లేరా?
ఎందుకు లేరు పిల్లలు?
ఎంతమంది పిల్లలు?
మొత్తం 8 మందిగురు,
8 మంది.
ముగ్గురు అమ్మాయిలు.
ముగ్గురు అమ్మాయిలు. అబ్బాయిలు అంటే ఈ టైంలో ఇక్కడే ఉన్నారు. ఎవరు అబ్బాయిలు ఎవరు చూసుకోరా? అంటే దగ్గర దగ్గరగా 3:30 4 అవుతుంది, ఇక్కడే ఉన్నారు.
నేనున్నానంటే మేము ఇవాళప్పుడే వెళ్తున్నాను అబ్బాయి, పొన్నూరు వెళ్దామని.
ఎక్కడికి వెళ్తున్నారు? పొన్నూరు వెళ్దాం. అంటే నేను ఒక 4-5 రోజుల నుండి మీరు ఇక్కడే ఉన్నారు, నేను చూస్తా ఉన్నా.
ఇక్కడే ఉంటున్నాం,
ఈ ప్లాట్ఫారం మీద ఇక్కడే ఉన్నారు.
ఇక్కడే ఉంటున్నాం అబ్బాయి.
అంటే అబ్బాయిలు చూసుకోవట్లేదు కదా. నేను మొన్న ఇక్కడ మీరు పడిపోతే వాటర్ బాటిల్ అని తీసుకొచ్చి నేను ఎత్తుకొచ్చి ఇక్కడ పెట్టా. కాలు కూడా ఇరిగిందని చెప్పి మీరే చెప్పారు.
మా చిన్న ఇది మా చిన్న అబ్బాయి చూస్తాడు,
మరి ఎవరు రారు, ఎవరు చూసుకోవట్లేదు?
డబ్బులు అవి ఇస్తారు. మా చిన్న అబ్బాయే నన్ను పెంచేది, లాస్ట్ అబ్బాయి.
లాస్ట్ అబ్బాయి ఏం చేస్తారు మీ లాస్ట్ అబ్బాయి?
కరెంటు పనికి వెళ్తాడు. పొన్నూరులో మా అమ్మాయి ఉంది, మా అల్లుడు కూడా వెళ్ళేవాడు. కరెంటు పనులకి ఉన్నా ఏదన్నా వేరు వేరు పనులకు ఉన్నా పొన్నూరు
పొన్నూరు.
వెళ్తాడు అబ్బాయి.
అంటే మాకు తెలిసింది ఏంటంటే మీ పెన్షన్ డబ్బులు తీసుకొని ఆ పెన్షన్ రోజు ముందు తీసుకెళ్ళి మళ్ళీ ఇక్కడే వదిలి పెడతారని తెలిసింది.
లేదు లేదండి, కాదండి, మా కార్డు కొని మొన్న పోయిన నెలలో మా పెద్ద అబ్బాయి కావాలంటే ఇచ్చానండి.
డబ్బులు తీసుకొని కావాలంటే ఇచ్చారంటే ఇప్పుడు
ఇంకా ఇవ్వాలి ఆ డబ్బులు.
ఇవ్వాలా? మీ పరిస్థితి ఏంది? ఏం తింటారు?
ఒకవేళ కూడా వెళ్ళను నేను, ఇంటికి కూడా వెళ్ళను. రమ్మని కూడా అనాలా?
అనాలి కదా, తీసుకెళ్ళాలి కదా. మీ పెన్షన్ తీసుకొని ఇక్కడే వదిలిపెడితే మీకు తినేది అంటే కొన్ని నిత్య అవసరాలు ఉంటాయి. ఇప్పుడు తినటానికి కానీ, లేకపోతే వాటర్కి కానీ, ఇంకేదన్నా మెడికల్ ట్యాబ్లెట్కి కానీ ఏదో ఒకటి ఉంటాయి కదా.
అప్పుడు ఉండాలి బాబు,
మీ పరిస్థితి ఏంది?
నా పని అంతే. ఇంకా నాకు పింఛను వస్తుంది కదా, ఆ డబ్బులు అన్నమ్మా.
ఆ పింఛన్ డబ్బులు కూడా మీ పిల్లలు వచ్చి తీసుకెళ్ళి పింఛన్ డబ్బులు తీసుకొని ఎక్కడే వదిలి పెడతారని చెప్పి తెలిసిందే మాకు.
ఎవరు మేము మా పెద్ద అబ్బాయికి ఇచ్చా, ఇంటి ఈ అమ్మ వచ్చే నెల ఇస్తానంటే నేనే ఇచ్చానండి.
మరి రిటర్న్ ఇచ్చారా మీకు?
ఇస్తానన్నాడు ఈ నెలలో.
ఈ నెల ఇస్తా అన్నారు, ఇంకా ఇలా. మరి మీ తిండికి ఎలా?
నిద్ర రావట్లేదన్నా.
అదే అడుగుతా.
ఊరి
5వ తారీఖు అడుగుతారు.
10వ తారీఖు అడుగుతారు.
నాకు జరగాలి కదా, జరుగుబాటు కావాలి కదా.
అంటే మీకు జరుగుబాటు కావాలి అమ్మా, అప్పుడు దాకా మీ పరిస్థితి ఏంది?
ఇస్తారులేండి అడిగితే.
అడిగితే ఇస్తారు. తల్లి ప్రేమ అంటే ఇదే అని చెప్పి తెలుస్తుంది. మిగతా వాళ్ళు చెప్పింది ఏంటంటే తీసుకొచ్చి ఇక్కడే వదిలిపెడతారు పెన్షన్ తీసుకొని, తల్లిని పట్టించుకోరని చెప్పి. 8 మంది సంతానంలో ఉంటే ఒక ఆడపిల్ల తెనాలి నుండి, ఎక్కడో తెనాల మీ అమ్మాయి, ఒక అమ్మాయి ఎక్కడి నుండి ట్రైన్ నుండి పిడుగురాళ్ళ నుండి వచ్చి మీకు సమస్తం తిండి గిండి పెట్టి ఉదయం వచ్చి సాయంత్రం దాకా ఉండి మళ్ళీ వెళ్ళిపోయిద్దని అన్నారు.
పిడుగురాళ్ళు మళ్ళీ వెళ్ళిపోయారు అన్నారు.
ఏం చేస్తున్నారు?
మా అమ్మాయి వాళ్ళు ఇంకా ఏ పని పడితే ఆ పనులు వెళ్తారు.
పనికి వెళ్ళిన తల్లిని పట్టించుకోవాలి కదా.
చూసుకుంటారు వాళ్ళు.
అదే అమ్మా తల్లి ప్రేమ అంటే ఇప్పుడు తెలుస్తుంది.
పని
మిమ్మల్ని చూసుకోకపోయినా చూసుకుంటున్నా అని చెప్పి చెప్తున్నారు.
చూస్తారు.
ఏం చూస్తున్నారు అంటే ఇక్కడ మిమ్మల్ని పెడతాం చూసుకున్నట్ట ఇంటికి తీసుకెళ్ళొచ్చుగా అంతమంది పిల్లలు ఉంటే.
కొట్టవారి బజార్లో ఉన్నాడండి.
కొట్టవారి బజారు. ఇంకెక్కడ ఉన్నారమ్మా మీ పిల్లలు?
రైలుపేటలో ఒకడు ఉన్నాడండి.
రైలు పిల్లలు ఒకడు,
అదే పెద్ద అబ్బాయి.
పెద్ద అబ్బాయి రైలుపేట.
రెండు మూడు రెండో వాడేమో నేను రైలు ఇక్కడ అన్నాను.
ఎక్కడ?
ఏమన్నాను అబ్బాయి ఇప్పుడు?
గడిస్తాము.
కాదు.
కోటరావారి వీధి. కోటరావారి వీధి రెండో అబ్బాయి
మూడో అబ్బాయి కూడా అక్కడే ఉంటాడు.
కోటరావారి వీధి.
అక్కడ
నాలుగో అబ్బాయి
హైదరాబాద్లో ఉన్నాడు వాళ్ళు.
హైదరాబాద్. హైదరాబాద్ అంటే లాంగ్ డిస్టెన్స్ కాబట్టి ఐదో అబ్బాయి
మా కోట. మా అబ్బాయి లాస్ట్ వాడు ఇక్కడే ఉంటాడు పాపం, నన్నే పెంచుతాడు.
లాస్ట్ అబ్బాయి నిన్నే పెంచేది.
పెంచేది నన్నే.
అంటే ఏదన్నా ఫ్రూట్స్ కానీ అంటే
పనికి వెళ్ళిన పనికి వెళ్తాడు అబ్బాయి, కరెంట్ పని. మా అల్లుడు కూడా వెళ్ళేవాడు. పని ఉంటే వెళ్తాడు, ఏ పని బేల్దారి పని కానీ ఏ పని కానీ చందాలు లాగెళ్ళినా 600 700 తెస్తాడు మా అబ్బాయి. వేస్తాడు పాప, ఖర్చు తీయడు.
ఎంత కొంత నీకు పెడతాడు, మిగతా వాళ్ళు పట్టించుకోరు.
నాకు ఇస్తాడు. మంచోడు, మంచోడు మా చిన్న అబ్బాయి.
చిన్న అబ్బాయి బాగా చూసుకుంటాడు.
బాగా చూస్తాడు.
అంటే వర్షం పడినా ఏది పడినా ఎక్కడైనా మీరు
మొన్న ఈ మధ్యన వచ్చాను. ఇంకా ఎంత
అంటే మొన్న వర్షాలు బాగా పడినాయి కదా.
అసలు ఏమి ఉండవు ఇక మన
అంటే నాకు తెలిసింది ఏంటంటే వర్షం పడినా ఎండ వచ్చినా ఏదైనా ఇక్కడే ఉంటారని తెలిసింది.
లేదు, నేను మొన్నే వచ్చాను అబ్బాయి.
మొన్న ఇక్కడ ఉన్నారు.
రైలుపేటలో ఉన్న ఒక నెల మా పెద్ద అబ్బాయి దగ్గర. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చా.
ఇక్కడ ఎందుకు వచ్చారు?
అంటే ఇక్కడ కొట్టవారు బజార్లో ఉన్నాడు కదండి అబ్బాయి, ఆ అబ్బాయి దగ్గర ఉంటున్నా. మళ్ళీ ఇక్కడ చూద్దాం కదా అన్నట్టుగా వచ్చా.
అక్కడి నుండి మీ పెద్ద అబ్బాయి తీసుకెళ్ళాడు కదా, తీసుకెళ్ళిన దగ్గర నుండి ఈడకెందుకు వచ్చారు?
అక్కడ తీసుకెళ్ళాడు.
అంటే మీ రెండో అబ్బాయో మూడో అబ్బాయో ఉన్నాడు కదా, అక్కడికి వెళ్ళొచ్చు కదా. హైదరాబాద్ దాకా వెళ్ళలేము కాబట్టి మూడో అబ్బాయి ఉన్నాడు కదా, ఆ మూడో అబ్బాయి దగ్గరికి వెళ్ళొచ్చు కదా
అదే వెళ్దాం అన్నది.
అని నేను గత 4-5 రోజుల నుండి చూస్తున్నా. మీతో మాట్లాడదాం అనుకున్నా. నేను మొన్న కూడా వాటర్ బాటిల్, మీకు బిస్కెట్ ప్యాకెట్ అవి తీసుకొచ్చా. ఆడ ఎండలో ఉంటే కూడా ఎత్తుకొని తీసుకొచ్చి ఆడ పెట్టా. గుర్తున్నాను లేదు తెలీదు, తీసుకొచ్చి పెట్టాను. అంటే మీ పిల్లలు ఎందుకు చూసుకోవట్లా?
చూస్తారు అంటే అది వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, ఇంకా మనం ఏంటి అన్నట్టుగా ఉంటానండి. వాళ్ళు నలుగురు ముగ్గురు పిల్లలు ఉంటారండి, వాళ్ళని పెంచుకుంటే సరిపోద్ది కదా.
సరిపోయిద్దమ్మా. అంటే కానీ
ఏమన్నా డబ్బులు కావాలంటే ఇస్తారు, 100 50 ఇస్తారు.
అందరు ఇస్తారమ్మా, కానీ పెంచి అంతటం చేసినప్పుడు తల్లిని చూసుకునే బాధ్యత ఉండిద్ది కదా, ఉండాలి కదా, ఉండాలి కదా.
ఉంటుందండి. అందరూ అలాగ ఉండరు కదా బాబు, నీలాగా ఉండరు. ఎప్పుడన్నా కావాలంటే డబ్బులు అడిగి ఇస్తాడు.
అడిగి తెస్తారు. అంటే తల్లికి ఒక 100-200 ఇస్తే ఆ బాధ్యత తీరిపోయిద్ది, అంతేనా?
అవును.
తల్లిని చూసుకునే బాధ్యత ఉండదు. ఎండ వచ్చినా వర్షం వచ్చినా ఏదొచ్చినా ఎడా ఉండాలి మీరు. సరే, నీ కొడుకుల పేరు చెప్పండి అమ్మా. చెప్పండి అమ్మా, దేనికి పేర్లు చెప్పండి.
వద్దులే,
అంటే వాళ్ళని బ్యాడ్ చేస్తాం ఇష్టం లేదనా
బాగా చూస్తారు అబ్బాయి, బాగా చూస్తారు.
చూసుకుంటారని? అంటే బాగా చూసుకునే వాళ్ళు రోడ్డు మీద వదిలి పెడతారా?
రోడ్డు కాదు కదా, మేము ఉండేదే ఇక్కడ.
ఎక్కడ ఈడ ఇల్లుందా?
అటే ఉండే ఉంటుంది అబ్బాయి గది,
ఏ గది? అది క్యాంటీను,
అది కాదులే, ఇటే ఉండేది.
అది బైక్ పార్కింగ్. ఇంక ఇల్లు ఏముంది
ఇక్కడే ఉండేదాన్ని నేను. ఈ గది ఇక్కడ
అమ్మా? నేను ఇక్కడ గత నాకు తెలిసి ఒక 20 సంవత్సరాల నుండి ఏడే ఉండేది నేను, నాకు ఇవన్నీ తెలుసు. ఇక్కడ ఇల్లు లేవు అంతకుముందు.
నేను ఇక్కడే
ఇక్కడ పార్క్ ఉంది.
అంటే ఇక్కడిక్కడే ఉండేదాన్ని.
ఈ రోడ్డు లేనప్పుడు పార్క్ ఒకటి ఉండేది, అది కూడా తెలుసు నాకు, గాంధీ పార్క్.
వద్దబ్బా, బాగా అందరు బాగానే చూస్తారు అండి.
ఏమన్నా
అదే అమ్మా, tholi Prema అంటారు కదా, ఇది నిదర్శనం. tholi Prema అంటే ఏందని వాళ్ళు చూడకపోయి రోడ్డు మీద పెట్టిన తల్లి అనేది
రోడ్డు మీద ఏం కాదు. కొట్ట మా పిల్లడు తీసుకెళ్తాడు మూడో ఊడు కొట్టవారు బజార్ అటు. అక్కడ ఉంటాను ఒక నెల 15 రోజులు అలాగ ఉంటాను.
తీసుకెళ్ళి ఏం రోజులు ఉంటారు?
మళ్ళీ మా పెద్ద అబ్బాయి దగ్గరికి వెళ్తా.
గత నేను వారం రోజులు వస్తున్నా, ఎవరు తీసుకెళ్ళట్లేదు మరి?
నేను అక్కడి నుంచి వచ్చాను, మళ్ళీ ఇక్కడే ఉన్నాను ఇంకా.
నీకు మొన్న నేను ఎత్తుకెళ్ళేటప్పుడు కాలు ఇరిగింది, జాగ్రత్త జాగ్రత్త అన్నావు. ఆ కాలు ట్రీట్మెంట్ చూసుకోవాలిగా అమ్మ. నీ పెన్షన్ వచ్చింది, ఇక్కడ పక్కనే గవర్నమెంట్ హాస్పిటల్ కదా, నీ పెన్షన్ బట్టి గవర్నమెంట్ హాస్పిటల్లో నీది చూపించుకొని ట్రీట్మెంట్ వచ్చింది, గవర్నమెంట్ పెట్టిద్ది, ఉండొచ్చు కదా.
ఉంటాను.
ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో రేపు తీసుకెళ్ళి జాయిన్ చేపిస్తాం. నీ ప్రూఫ్స్ ఉంటే
రేపు కాదు, రేపు ఊరు వెళ్తాను.
నీ ప్రూఫ్స్ని పెట్టి
ఊరు వెళ్ళి వచ్చాక వెళ్తాను.
నీ పెన్షన్ ఎవరికి ఇవ్వకుండా నీ మెడిసిన్ని, మీ ట్యాబ్లెట్లు ఉంటాయి కదా, ఇవన్నీ తీసుకొని నీ ప్రూఫ్స్ని బట్టి హాస్పిటల్లో జాయిన్ చేపిస్తూ ఉంటారా?
ఎవరు ఉంటాను ఉంటా.
మీ పిల్లలకి ఇస్తారా రాగానే?
ఏమన్నా నాకు కావద్దా?
మరి ఎందుకు ఇస్తున్నారు?
నేనేమన్నా పాపం వాళ్ళకి ఎవరు అడగరు పాపం.
తీసుకెళ్ళి మళ్ళీ పెన్షన్ తీసుకొని వదిలేస్తారని చెప్పి జరుగుతుంది,
ఉచితే ఎవరు వదులుతారు?
అదేం పేరు?
చిన్నపిల్లలు ఎవరు ఉన్నారా?
లేడు పోలీసు
తెలుస్తుందమ్మా మాకు, చెబుతున్నారు.
ఉచితే ఉచితే. మా పెద్ద అబ్బాయికి ఇచ్చానండి పోయిన నెలలో.
కృష్ణ పోలీస్ వాడు పట్టుకో కెమెరా ఉంది.
నాకు అద్దెకి ఇవ్వమ్మా అని అడిగితే ఇచ్చాను. మళ్ళీ ఇచ్చేస్తాను వచ్చే నెలలో నీకు కావాలని ఇచ్చాను.
బండి తోలుకోవాలి నేను.
ఇప్పుడు ఇస్తాడు నాకు.
మళ్ళీ ఇస్తారు
అది అడిగే తీసుకో.
అంటే చేయి బదులు, అంటే అమ్మా నాకు డబ్బులు కావాలంటే ఇచ్చారు, మళ్ళీ ఇస్తా అన్నారు.
అదే అన్నాను.
అంటే ఎక్స్ట్రా నీకు ఏమి ఇయ్యరు,
సర్లేండి, అదే
ఏదో ఇస్తారు, ఏదో రెండు కాయలు ఏదో కొద్దిగా
కస్టమర్లు వస్తున్నారు
100 200 ఇస్తారులేండి.
సార్, కొంచెం వీడియో తీసుకోండి చేసాను ఫోన్ అయింది.
ఉన్నారు 200 అమ్మా, తీసుకెళ్ళి పెట్టుకోవాలి కదా, అది లేదు, అంతేనా?
ఏం చేస్తాంలే బాబు.
అలా పేర్లు ఏమని చెప్ప
లేనోళ్ళండి, లేనోళ్ళు బాగా పూట పూటకి లేనోళ్ళు మేమే.
అమ్మా. ఎంత తింటారమ్మా మీరు? ఒక ముద్ద తింటారు, పెట్టుకోలేరా?
పాపం నాకు అన్నం బాగానే చూస్తారు.
అది కాదమ్మా, ఒక ముద్ద పెట్టుకొని ఒక మంచం వేసి ఉండలేరా ఇంటి బయట?
ఉంటాను అబ్బాయి, అంతేగాని నన్ను ఏమనరు పాపం.
అంటే మీకు ప్రాబ్లమే, మీరు బయటకు వచ్చారా?
నేను ఎవరు బయటికి రాలా, నేనే వచ్చా.
అదే మీకు ప్రాబ్లమే, మీరు బయటకు వచ్చారు, అంతేనా?
ఊరికి మొన్నే వచ్చా రైలుపేట నుంచి, మా పెద్ద అబ్బాయి దగ్గర నుంచి. అంతకుముందు అక్కడే ఉన్నా.
అంతకుముందు అక్కడే ఉన్నారు, బాగానే చూసుకున్నారు.
బాగానే చూస్తాడు.
రిపోర్టర్ అంట
నెల 2 నెలలు అలాగ ఉంటాను, బాగానే చూస్తాడు.
మరి అక్కడే ఉండొచ్చు కదా, ఇక్కడ ఎందుకు వచ్చారు ఎవరు లేకోకుండా?
అది ఆరింటికి నేను ఆటో తోలుకునేవాడిని. ఆయన సార్ పిలుచుకొచ్చి వీడియో
మళ్ళీ రమ్మన్నప్పుడు రమ్మంటాడు.
చూసుకుంటాడు. అక్కడే ఉండొచ్చు కదా, నేను అడుగుతున్నా.
అక్కడే ఉంటా మా పెద్ద అబ్బాయి దగ్గర.
పెద్ద అబ్బాయి దగ్గర. మీ ఐదుగురు పిల్లలు ఎవరు చూసుకుంటారమ్మా బాగా?
మా విజయ్ అన్నవాడు నాకు ఇష్టం.
ఇష్టం విజయ్ అనే అతను ఇష్టం.
బాగా ఆ అబ్బాయి పనికి వెళ్ళినా కూడా నాకే తెచ్చిస్తాడు పాపం, మంచోడు.
మంచోడు. ఎన్నో కొడుకమ్మా విజయ్ అనేవాడు?
ఐదోవాడు.
ఐదో వాడు. ఐదో వాడు అంటే బాగా ఇష్టం విజయ్ అనే అతను. ఏం చేస్తాడు విజయ్ అనే అతను?
కరెంట్ పనికి వెళ్తాడు అబ్బాయి.
కరెంట్ పని బాగా చూసుకుంటాడా?
మా అల్లుడు కూడా పొన్నూరులో వెళ్ళేవాడు. ఏ పని ఉన్నా ఎక్కడున్నా వెళ్తాడు కరెంట్ పనికి, ఆడికి అన్నీ వచ్చు.
అన్నీ వచ్చు విజయ్ అనే అతనికి.
మళ్ళీ బేదేరి పనులకు వస్తాడు, బేదేరి పనులకి వెళ్తాడు. ఏ పని అయినా కష్టపడతాడు.
బాగా చూసుకుంటాడు నిన్ను.
కష్టపడి పొద్దుకు వెళ్తాడు.
అంటే ఈ మిగతా కొడుకులందరిలో విజయ్ అనే అతను బాగా చూసుకుంటాడు
మొన్న ఆయన అదే తెచ్చిండు నాకు.
చిన్నప్పటి నుండి, బాగా ఇష్టం. అంటే అప్పుడప్పుడు వచ్చి మనీ ఇవ్వటం, లేకపోతే ఏమైనా కాయలు గోయలు తీసుకొచ్చి ఇస్తా ఉంటాడా?
కాయలు తెస్తాడుగా వచ్చేది.
వచ్చేటప్పుడు తీసుకొచ్చి ఇచ్చి వెళ్తాడు. అదే విజయ్ అతని ఇంటికి వెళ్ళొచ్చు కదా,
వెళ్ళేవాడు అసలు
ఉండొచ్చు కమ్మా. పెళ్ళి ఆగకపోతే ఇంకేం బాధ,
నా దగ్గరే ఉంటాడు. నేనే ఉంటానుగా, నేనే ఉంటాను మా అబ్బాయి దగ్గర.
మీరే ఉంటారు ఇష్టపరంగా.
ఉండేది నేను.
అంటే వాళ్ళు బాధపడకూడదని చెప్పి మీరు ఏడుంటున్నారు, అంతేనా? అంతేనా?